నమస్తే సిర్పూర్ యొక్క ప్రజలారా, ఈరోజు సిర్పూర్ నియోజకవర్గంలో ఉన్నటువంటి బీజేపీ కార్యకర్తలు, గ్రామ స్థాయిలో ఉన్న ప్రతి బీజేపీ కార్యకర్త ఈరోజు మాట్లాడుకుంటున్నారు. MLA హరీష్ బాబు కోసం గ్రామంలో ఉన్నటువంటి ప్రతి బీజేపీ కార్యకర్త, అంటే చిన్న స్థాయి మొదలుకొని ఈరోజు పెద్ద స్థాయి వరకు ఉన్నటువంటి జిల్లా స్థాయి నాయకుల వరకు ఈరోజు MLA గారి కోసమే మాట్లాడుతున్నారు. వారు ఎవర్రా అంటే, ఎక్కువగా మాట్లాడేది ఎవర్రా అంటే బీజేపీ కార్యకర్తలు ఈరోజు మాట్లాడుకుంటున్నారు. ఏమని మాట్లాడుకుంటున్నారు సార్ అంటే, అన్న ఆయన కాగజ్ నగర్లో మీటింగ్ పెట్టినప్పుడు ఒక మీటింగ్లో ఆయన ఏం చెప్పినారు అంటే, ఒక ఫైల్ ఒక ఫా ఒక ఫైల్ పట్టుకొచ్చి వంద రోజులలో నేను నియోజకవర్గానికి MLAగా గెలిచిన తర్వాత వంద కోట్ల నేను నిధులు తీసుకొచ్చిన, ఇది కదా అభివృద్ధి నేను సాధించిన అని చెప్పేసి ఈరోజు మాట్లాడిన మాటలు వాస్తవమే. ఆ వంద కోట్ల నిధులు వచ్చినాయి నియోజకవర్గాన్ని చెప్పినాడే కానీ ఏ పని మీద పెట్టినాడో మాకు ఇంకా అర్థమైతే లేదని చెప్పేసి ఈరోజు వాళ్ళ బీజేపీ కార్యకర్తలు ఈరోజు మాట్లాడు గుసగుసలాడుతున్నారు. పనులు అయితే ఎక్కడికక్కడ అట్లనే ఉండి ఉన్నాయి. మరి ఈ వంద కోట్ల నిధులు వచ్చినాయని మాకు పేపర్ పేపర్ కాగితం మీద చూపిస్తున్నాడు, మాటలు మాట్లాడుతున్నాడే తప్ప ఇప్పటికీ ఏ మండలంలో కూడా ఒక పని మాత్రము మొదలు పెట్టలేదన్నా, ఏ చిన్న రోడ్డు వేయలేదన్నా అని చెప్పేసి ఈరోజు బీజేపీ కార్యకర్తలు ఈరోజు వాళ్ళది వాళ్ళే మాట్లాడుకునే పరిస్థితి వచ్చిందంటే ఒకసారి ఆలోచించుర్రు అన్న. వాళ్ళ సొంత కార్యకర్తలు ఈరోజు MLA హరీష్ బాబు గారి డబ్బులు ఏమైనాయి, ఈ వంద కోట్ల నిధులు ఏడబెట్టినాడు అని చెప్పేసి ఈరోజు వాళ్ళే మాట్లాడుతున్నారు. ఇది నేను చెప్తున్న మాటలు కాదు, బయట గుసగుసలాడుతున్నారు ఈ వంద కోట్ల మీద. వంద కోట్లలో యాడ డెవలప్, నేను అభివృద్ధి నియోజకవర్గ అభివృద్ధి కోసం అని చెప్పేసి వంద కోట్లు పెట్టుకొస్తే అప్రోచ్ రోడ్ల కోసం ఎందుకు ఇంతగానో దీక్షలు చేస్తున్నాడు, ఎందుకు ఇంత ధర్నాలు చేస్తున్నాడు? ఆ అప్రోచ్ రోడ్ కూడా ఈ వంద కోట్ల నుండి ఒక అప్రోచ్ వేయడానికి అప్రోచ్ వేయడానికి ఒక పది తట్టల మట్టి వేయడానికి ఈయనకి ఎందుకు రావట్లేదు అని వాళ్ళ బీజేపీ కార్యకర్తలు ఈరోజు పాల్వాయి హరీష్ గారి కోసం ఈరోజు మాట్లాడే పరిస్థితి వస్తుందంటే ఒక్కసారి ఆలోచన చేయండి. అంటే ఈ డబ్బులన్నీ దేనికి ఉపయోగం చేస్తున్నారు అంటే, హైదరాబాద్ పోయిన ప్రతిసారి ఆ కార్ల డీజిల్ వేయడానికి, రెండవది ఇప్పుడు ఆయన టెంట్ వేసి దొంగ దీక్షలు చేస్తున్నాడు కదా అంతా దీక్షలు, ఆ దీక్షలకు టెంట్ వేయడానికి, ఆ భోజన సదుపాయం అక్కడ అక్కడ కూర్చున్న వాళ్ళకు భోజనాలు పెట్టడానికి, ఆ వెళ్ళే ఆ కారు వెళ్తుంది కదా హైదరాబాద్కి వెళ్ళిన ప్రతిసారి ఆ డీజిల్ ఖర్చులకు, ఈ గుళ్ళు గోపురాలకు అప్పుడప్పుడు ఇస్తారు కదా, ఈ ఖర్చుల కోసమే ఆ వంద కోట్లకి వెళ్ళి ఈయన ఈయన పేపర్ స్టేట్మెంట్లకు, ఈయన టీవీ స్టేట్మెంట్లకు, ఈ సోషల్ మీడియాను అంటే ఈయనది ఈయన చూపెట్టుకోవడానికి ఆ వంద కోట్ల నుండి ఈరోజు ఈ డబ్బులు ఆయన కోసం వాడుకుంటున్నారని చెప్పేసి ఈరోజు వాళ్ళ కార్యకర్తలు ఈరోజు మాట్లాడే గ్రామాలలో బీజేపీ కార్యకర్తలు ఈరోజు మాట్లాడుకునే పరిస్థితి వచ్చిందంటే మరొకసారి ఏం చేసినట్టు ఈ వంద కోట్ల నిధులు ఒకసారి స్టేట్మెంట్ ఇవ్వ ఇవ్వచ్చు కదా MLA హరీష్ బాబు గారు. ఈ వంద కోట్ల నిధులు ఫోర్ లైన్ అని చెప్పేసిండు, మరి అటు అదెటు పోయిందో అర్థం కావట్లేదు నాకు. సిరిపూర్ మండలం కావచ్చు, కాగజ్ నగర్ మండలం కావచ్చు, లేకపోతే బెజ్జూరు కావచ్చు, చింతలమానపల్లి మండలం కావచ్చు, లేకుంటే కాగజ్ నగర్ కావచ్చు, దహేగం కావచ్చు, ఈ వంద కోట్ల నియోజకవర్గ అభివృద్ధికి వచ్చినటువంటి ఈ వంద కోట్ల రూపాయల నుండి సిర్పూర్ మండలానికి ఎన్ని కోట్లు కేటాయించినావు సార్ అని చెప్పేసి ఈరోజు ప్రజలు అడిగితే, ఇదే సిర్పూర్ మండలంలో నేను ఈ పనికి నేను నేను డబ్బులు పెట్టినా అని చెప్పేసి మీడియా ముంగటొచ్చి హరీష్ బాబు గారు శ్వేతపత్రం విడుదల చేస్తారా? కాగజ్ నగర్ మండలానికి నేను ఇన్ని డబ్బులు ఈ వంద కోట్ల నుండి ఈ పనికి ఈ పని మొదలుపెట్టినా ఈ పనికి నేను ఇన్ని కోట్లు ఖర్చు పెట్టినా అని చెప్పేసి మీడియా ముంగటికి వచ్చి ఒక శ్వేతపత్రం విడుదల చేస్తారా? అలాగే ఏడు మండలాల్లో కూడా ఈ వంద కోట్ల డబ్బులు నేను తీసుకొచ్చిన నియోజకవర్గ అభివృద్ధికి, ఆ అభివృద్ధి కొరకు ఈరోజు ఇన్నిన్ని మండలాల్లో ఇలా ఇట్టి అభివృద్ధి కార్యక్రమాలు చేయడానికి నేను ఈ వంద కోట్లు నేను ఈ మండలానికి కేటాయించని చెప్పేసి ఒకసారి ప్రజల ముంగడికి వచ్చి శ్వేతపత్రం మీడియా ముంగట వచ్చి చెప్పగలుగుతారా MLA హరీష్ బాబు గారు? ఎందుకంటే నువ్వు ఆ రకంగా చేయకపోతే ఈరోజు నీ సొంత బీజేపీ కార్యకర్తలే ఆ వంద కోట్లు ఏమైనా చెప్పి చెవులు చెవులు కొరుక్కునే పరిస్థితి ఈరోజు ఏర్పడుతుందంటే మరి ముందు వారే మీ కార్యకర్తలకు క్లారిటీ ఇవ్వండి. బీజేపీ కార్యకర్తలకు ఈరోజు క్లారిటీ ఇవ్వండి. వంద కోట్ల నిధులు ఏమైనాయి, ఏడబెట్టినాడని చెప్పేసి వాళ్ళే అడుక్కుంటున్నారు, వాళ్ళే గొనుగుతున్నారు. పనులు ఎందుకైతే ఎక్కడికి పనులు అక్కడే ఉన్నాయి, మరి ఈ వంద కోట్లు అని చెప్పేసి మాము కూడా వచ్చి చెప్తున్నాడు. మరి పనులేమో ఈ పల్లె పల్లెల్లో ఎందుకు ఈ గొల్లు గోసలు ఉన్నాయి, పల్లె పల్లెలు ఎందుకు ఈ ప్రజలకు రోడ్లు లేకుండా కష్టాలు ఉన్నాయి, పల్లెల్లో ఎందుకు బ్రిడ్జిలు కలవట్లు లేవు, పల్లెలు ఎందుకు ఈరోజు ఇబ్బంది పడుతున్నారు అన్న అని చెప్పేసి వాళ్ళే మాట్లాడుకునే పరిస్థితి. అందుకే MLA పాల్వాయి హరీష్ గారికి నేను ఒక సూచన ఇస్తున్నా. ఎందుకంటే ఈ ప్రజలకి ఇదంతా గందరగోళంగా ఉన్నది. మీ బీజేపీ కార్యకర్తలు ఈరోజు మాట్లాడుకుంటున్నారు. ఈ వంద కోట్ల డబ్బుల విషయంలో ప్రజల ముంగటకు వచ్చి ఒకసారి దాన్ని లెక్క తెలిస్తే బాగుంటుంది. ఎందుకంటే ప్రజాధనము నియోజకవర్గ అభివృద్ధి కొరకు వచ్చిన డబ్బులు, మరి దాన్ని లెక్క అయితే ఇప్పటివరకు మీరు చెప్పట్లేదు.
శ్వేతపత్రం విడుదల చేసి ఆ వంద కోట్లలో ఎన్ని కోట్లు ఖర్చు అయినాయి, ఇంకా ఎన్ని కోట్లు మీ దగ్గర పెట్టుకున్నారు, అసలు ఉన్నాయా, లేకపోతే మీరు సొంత లేకపోతే మీ కబోర్డులో పెట్టుకొని ఆ వంద కోట్లు కూడా మీ మీ అకౌంట్లో వేసుకున్నారు, మీరు హైదరాబాద్ ఎంత డ్రామాలు చేస్తున్నారని చెప్పేసి ఈరోజు మాకు చెప్పాల్సిన అవసరం లేదు. మీ బీజేపీ కార్యకర్తలకు చెప్పండి. లేకపోతే సిర్పూర్ నియోజక ప్రజలు కూడా ఈరోజు అనుమానంగా ఉన్నారు కాబట్టి వాళ్ళ అనుమానం తీరాలంటే ప్రతి మండలంలో మీరు ఈ వంద కోట్ల నుండి ఏ మండలానికి ఎన్ని ఖర్చు పెట్టారో అని చెప్పేసి మీరు శ్వేతపత్రం విడుదల చేస్తే నియోజక ప్రజలు వాళ్ళ అనుమానం అనేది తీరిపోతుంది. కావున దయచేసి పాల్వాయి MLA హరీష్ బాబు గారికి వంద కోట్ల లెక్క ఈ నియోజక ప్రజల ముందు శ్వేతపత్రం విడుదల చేయాలని చెప్పేసిగా నేను సవినయంగా కోరుతున్నా మిత్రులారా. అందరికీ నమస్తే.